హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Brahmaiah Tamirchi. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? నేనైతే బాగున్నాను, మీరు కూడా బాగుండాలని కోరుతున్నాను. ఇందుకే విషయం ఏంటంటే, ఈరోజు అంటే రాత్రి మా పెద్ద మేనల్లుడు మనెల్లి సుజన్ దర్శి అది పుట్టినరోజు సందర్భంగా ఈ కేక్ కటింగ్ కార్యక్రమం అయితే జరిగింది. ఈ కేక్ కటింగ్ కార్యక్రమం ఆద్యంతం ఏ విధంగా సాగిందనేది చూపిస్తున్నా చూడండి.
కేక్ కట్ చేస్తున్నాం తండ్రి.
నా పెద్ద మేనల్లుడు మార్చి 24, మార్చి 24 తమ యొక్క జన్మదిన శుభాకాంక్షలను, అంటే జన్మదిన వేడుకలను ఏ విధంగా చేసుకున్నారు అన్నది మీతో పంచుకోవాలని ఆశపడుతున్నాను మిత్రులారా. చూస్తున్నారు కదా, దైవ సేవకులు, అదే రీతిగా సంఘస్థులందరి సమక్షంలో కూడా ఈ జన్మదిన వేడుకల్ని నిర్వహించుకోవడం గొప్ప అవకాశంగా దేవుడు కల్పించాడని సంతోషం వ్యక్తం చేస్తున్నాడు. చూశారు కదా, హీరో స్పెట్స్ పెట్టుకుని ఉన్నాడు. ఊతుంటే ఆ క్యాండిల్ అయితే ఆరడం లేదు. ఓకే, ఆరింది. ఏంటంటే చిన్న మేనల్లుడు అతను.
తల్లిదండ్రులు తినిపించండి. తల్లిదండ్రులు, నానమ్మ.
వీడి పాస్టర్ గారు, పాస్టమ్ గారు,
మేనత్త గారు వచ్చారా?
వాళ్ళ పాస్టర్ గారు, వాళ్ళ పాస్టమ్ గారు, వాళ్ళ ఇంటి దగ్గర జరిగిన ఈ యొక్క జన్మదిన వేడుకలను దేవునికి మహిమకరంగాను సుజనకు ఆశీర్వాదకరంగాను జరిగిందని ఆశపడుతున్నారు. ఏది ఏమైనా దేవుడు అనేవాడు గొప్ప వ్యక్తి. చూస్తున్నారు కదా, తల్లిదండ్రులు కేక్ అయితే తినిపిస్తున్నారు. వాళ్ళతో పాటు వాళ్ళ తమ్ముడు జసన్ దర్శిత్, సుజన్ దర్శిత్ అండ్ జసన్ దర్శిత్ కుటుంబీకులు అందరూ కూడా. స్పెట్స్ పెట్టుకున్నాడు చూసారు కదా, మనెల్లి సుజన్ దర్శిత్ వాళ్ళ తమ్ముడు పెడుతున్నాడు. ఆ తమ్ముడు వాళ్ళ అన్నయ్యకి తినిపిస్తున్న సందర్భం. వాళ్ళ అమ్మ రాజలక్ష్మి, వాళ్ళ నాన్న ఆనందబాబు, ఈ పక్కన వాళ్ళ నాయనమ్మ, వాళ్ళ కుటుంబం. ఇది ఏమైనా ప్రతి సంవత్సరం కూడా ఒక అద్భుత రీతిలో వాళ్ళ నాయనమ్మ పెడుతుంది. ఇప్పుడు నాయనమ్మ సుశీలమ్మ, మనెల్లి సుశీలమ్మ గారు వారి మనవడికి ఈ బర్త్డే సందర్భంగా కేక్ తినిపించుతున్న దృశ్యం. అంతా రాత్రికాల సమయంలో జరిగిన సందర్భాలు. ఏది ఏమైనా వాళ్ళ తమ్ముడు పట్టుకున్నాడు చూడండి. సుజన్ దర్శిత్ వాళ్ళ తమ్ముడు పట్టుకుని వాళ్ళ తమ్ముడితో పాటు తన యొక్క జన్మదినాన్ని జరుపుకుంటున్న సందర్భాలు. అసలే చిన్నపిల్లల కంటే ఆ పుట్టినరోజు వేడుకలు అంటే చాలా సంతోషం. ఎందుకంటే కేక్ ఉంటుంది కాబట్టి కేక్ అంటే ఇష్టపడిన చిన్నపిల్లలు అయితే ఎవరుంటారు. ఆ కేకును కట్ చేస్తూ ఆ యొక్క ఆనందాన్ని పొందుతూ ఎవరు వస్తారా తినిపించడానికి, తింటాకని ఎదురు చూస్తున్న ఈ సుజన్ దర్శిత్.
నే పరవశించాలని, నా ఆయువు ఉన్నంత వరకు నీ ప్రేమ పొందాలని, నీ దయలో నేనున్నా ఇంతకాలం, నీ కృపలో దాచినావు గతకాలం, నీ దయలో
ఒక్కొక్కరుగా అంటే ఈ రాత్రికాల సమయంలో జరిగిన ఈ స్తుతి కూడిక అంటే
దాచినావు గతకాలం.
జన్మదిన వేడుకలో దైవజనుల సమక్షంలో మరియు సంఘ సహోదరుల సమక్షంలో జరిగిన ఈ కూడికలో వచ్చిన ప్రతి ఒక్కరు కూడా ఆ కేక్ తినిపిస్తూ ఆ జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ ఆ బిడ్డను ఆశీర్వదిస్తున్న దృశ్యాలు. ఒక్కొక్కరుగా పెద్దలు, చిన్నలు, బంధువులు, స్నేహితులు, మిత్రులు అందరూ కూడా తమ యొక్క దీవెనలను అందిస్తున్న సందర్భాలు.
కాగలరు అధిపతులుగా.
ఒక్కొక్కరుగా ఒక్కొక్కరుగా వస్తూ
లేకపోతే ఇలలో బ్రతుకుట జరుగునా? నీ సిలువ నీడలోనే నన్ను దాచి ఉంచావని, నా శేష జీవితాన్ని నీతోనే గడపాలని, నీ దయలో నేనున్నా ఇంతకాలం.
చూస్తున్నారుగా మిత్రులారా, చిన్నపిల్లలకి పెద్ద పండగ అంటే పుట్టినరోజు పండగే. ఆ జన్మదిన సందర్భంగా ఆ కేకు కట్ చేస్తూ మిత్రులతో తమ యొక్క ఆనందాన్ని పొందటం మించినటువంటి పండుగ అయితే చిన్నపిల్లలకు మరి ఏది ఉండదు. చిన్నపిల్లలకి పుట్టినరోజు పండుగే పెద్ద పండుగ. చూస్తున్నారు కదా, ఏదో చిన్నగా.
నీ కృపలో దాచినావు గతకాలం.
బర్త్డే బాయ్స్ స్పెక్ట్స్ అయితే తీయట్లేదు.
సుజన్ మేనమామలు రండి. సుజన్ మేనమామలు.
చూస్తున్నారు కదా, ఒక్కొక్కరుగా ఒక్కొక్కరుగా ప్రతి ఒక్కరిని కూడా ఆహ్వానిస్తున్నారు.
Brahmaiah గారు, సత్యమణి గారు,
ఈవిడ మా పెద్దత్త గారు.
సౌందర్య గారు, రాజేష్ గారు, అరుణ్ గారు, నాగమణి గారు రావాలి.
ఇక మాకు కూడా సమయం వచ్చింది. అనగా నేను, నా దంపతులు ఇరువురు కూడా వచ్చి మేనల్లుడికి ముందు స్పెట్స్ అయితే తీరా బాబు, ఎక్కువైపోయింది, కనిపించట్లేదు నీకని స్పెట్స్ తీసి మా దంపతులు ఇరువురు కూడా ఆ పుట్టినరోజు బాయ్ అయినటువంటి మా మేనల్లుడు, ముద్దుల మేనల్లుడు అయినటువంటి దర్శిత్కి కేక్ తినిపిస్తూ జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్న Brahmaiah Tamirchi యూట్యూబ్ సతీమణి. అదే రీతిగా బామ్మర్దులైన రాజేష్, అరుణ దంపతులు కూడా వారి కుటుంబ సమేతంగా ఈ జన్మదినం జరుపుకుంటున్నటువంటి దర్శిత్కి కేక్ తినిపిస్తూ తమ యొక్క దీవెనలను, ఆశీర్వాదాలు అందిస్తున్న సందర్భాలు.
యూత్ వారు, స్త్రీల సమాజం పెద్దలు, సత్యరాజు గారు.
చూస్తున్నారు కదా మిత్రులారా. ఇదిగో మేనత్త, చిన్న మేనత్త అయినట్టు ఊహ కూడా చూస్తున్నారుగా మిత్రులారా. వారి కుటుంబ సభ్యులతో పాటు వారి చర్చ్ మెంబర్స్ కూడా, చర్చి సంబంధించిన పెద్దలు, యవనస్తులు, యూత్ వారు అందరూ కూడా వచ్చి ఆ యవన బాలుడిని ఆశీర్వదిస్తున్నటువంటి సందర్భాలు, దృశ్యాలను మీకు చూపిస్తున్నాం. దిర్సుపం వీరాస్వామి, వారిద్దరు అన్నదమ్ములు. ఎంతమంది పెట్టినా కూడా కేక్ వద్దనకుండా తినేస్తున్నాడు. కేక్ అంటే అమితమైన ఇష్టం దర్శిత్కి. సెకండ్ క్లాస్ అయితే చదువుతున్నాడు. సన్షైన్ ఇంగ్లీష్ మీడియం స్కూల్, రాజవరంలో. ఇదే రీతిగా ఒక్కొక్కరుగా వచ్చి తమ యొక్క అభిమానాన్ని, ఆశీర్వాదాన్ని అందిస్తూ కేక్ తినిపిస్తున్నారు. సందర్భాలన్నీ చూస్తున్నారుగా. ఇదిగో స్వరూప, birthday boy sister, birthday boy ఏకైక సిస్టర్ స్వరూప.
నీతో నా అనుబంధం మాధుర్యమే, నీతో నా జీవితం నా యేసయ్యా, ఆరాధ్యుడా యేసయ్యా, నీతో నా అనుబంధం.
చూస్తున్నారు కదా, ఇదిగో ఫ్రెండ్స్, బర్త్డే బాయ్ ఫ్రెండ్స్ అయితే వచ్చేసారు. ఆ ఫ్రెండ్స్ కోసమే ఏవో ఆతృతగా ఎదురు చూస్తున్న ఈ దర్శిత్ని ఫ్రెండ్స్ ఒకసారిగా వచ్చి వారి ఫ్రెండ్స్ యొక్క మద్దతు కూడా ఈ బర్త్డే బాయ్కి గ్రీటింగ్స్ తెలియజేస్తున్న సందర్భం, దృశ్యాలు. మిత్రులారా చూడండి, చిన్నపిల్లల పండుగ అంటేనే బర్త్డే, బర్త్డే అంటేనే చిన్నపిల్లల పండుగ. ఏ కల్మషం లేనటువంటి ఈ బర్త్డే సందర్భంగా తమ స్నేహితులు ఆ యొక్క జన్మదిన శుభాకాంక్షలను దర్శిత్ తెలియజేస్తూ తమ యొక్క ఆనందాన్ని వ్యక్తపరుస్తున్నారు. చూస్తున్నారు కదా, చిన్నపిల్లలకి బర్త్డే అంటేనే పెద్ద పండుగ కాబట్టి ఆ పండుగనే ఆద్యంతం ఒక సంతోషకరమైన వాతావరణం జరుపుకోవడం చాలా శుభసూచకంగా తెలియజేస్తున్నాం. ఏది ఏమైనా చిన్నపిల్లలను క్రమమైన పద్ధతిలో పెంచుతూ తమకు జీవిత పాఠాలను ఒక్కొక్కటిగా నేర్పుతూ ఉంటే పెద్దవారిగా అయిన తర్వాత అవి తప్పిపోకుండా, క్రమం తప్పిపోకుండా ఒక బాధ్యత గల పౌరుడిగా సమాజంలో ఉండటానికి ప్రతి ఒక్క తల్లిదండ్రులు చేయాలని కోరుకుంటూ, నన్ను అనగా Brahmaiah Tamirchi అనే యూట్యూబ్ ఛానల్ ఇంకెవరైతే మొదటిసారిగా వీక్షిస్తున్నారో లేదా ఇంకెవరైనా సబ్స్క్రైబ్ చేసుకోలేదో సబ్స్క్రైబ్ చేసుకుని మీ యొక్క విలువైన సహకారం ఒక లైక్ ద్వారా లేదా షేర్ చేయడం ద్వారా మరియు కామెంట్ ద్వారా మీ సహకారం నాకు అందించాలని కోరుతున్నాను మిత్రులారా. ఎందుకంటే మీరు చూపిస్తున్న ప్రేమ, ఆప్యాయత, అనురాగాలకు నేను ఎల్లప్పుడూ కృతజ్ఞతలు. ఎందుకంటే యూట్యూబ్ ఫ్యామిలీ సభ్యులందరికీ ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తూ ఉంటా. ఎందుకంటే మీరందరి సహకారం వల్ల ఈ రోజుగా ఈ యూట్యూబ్లో ఒక ప్రాముఖ్యమైన స్థానంలో నన్ను నిలబెట్టినందుకు హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ, ఇంకెవరైనా ఈ Brahmaiah Tamirchi అనే యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని వీడియోని చూసి వదిలేయడమే కాకుండా లైక్ చేసి, కామెంట్ చేసి మీ మిత్రులకు, బంధువులు షేర్ చేయవలసిందిగా కోరుతూ, మీ సహకారం అన్ని వేళలా మరింతగా ప్రోత్సహించే దిశగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను మిత్రులారా. ఇంకా మంచి మంచి వీడియోలు, ఏ అయితే వీడియోలు చేయాలో ఆ వీడియోలకు సంబంధించిన కామెంట్లు మీరు కామెంట్ రూపంలో తెలియజేస్తే ఆ వీడియోలు చేయడానికి సహకరిస్తానని కోరుకుంటూ, take care, bye. Brahmaiah Tamirchi.